ఆంధ్రప్రదేశ్ ప్రజలకు మరో శుభవార్త. ఐదు సంవత్సరాల నుంచి జగన్మోహన్ రెడ్డి గారి సర్కారులో సినిమాలకు సంబంధించి టికెట్ రేట్లు అందరికీ కూడా అందుబాటులో ఉంచాలి, సినిమా టికెట్ల రూపంలో దోచుకోకూడదు, బ్లాక్ టికెట్ల రూపంలో జనాన్ని దోచుకోకూడదు అని చెప్పి టికెట్లను అందుబాటులో ఉంచే ప్రయత్నం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ తద్వారా జనాలకు మేలు చేసి కోట్లకు కోట్లు రెమ్యూనరేషన్లు తీసుకుని హీరోల జేబుకు చిల్లుపడే విధంగా వాళ్ళు పాపం ఆర్థికంగా కుదేలైపోయారు. ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ టికెట్లు అందుబాటులోకి ఉంచారు. పాపం సినిమా పరిశ్రమ నాశనం అయిపోయి హీరోలు అయితే రోడ్డున పడ్డారు. సో ఇప్పుడు జగన్ సర్కార్ దిగిపోయింది, చంద్రబాబు సర్కార్ అధికారంలోకి వచ్చింది. రాగానే మొదటి సినిమా ఏమంటారు, మొదటి సినిమాకు సంబంధించి టికెట్ రేట్లు పెంచడం కల్కి. తెలుగుదేశం పార్టీ మనిషి అశ్విని దత్ తాను నిర్మాత కాబట్టి కల్కి సినిమా ప్రభాసు, అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, దీపికా పదుకొనే చాలామంది ఉన్నట్టున్నారు. ఈ సినిమాకు టికెట్ రేట్లను బ్రహ్మాండంగా పెంచారు. ఐదు సంవత్సరాల్లో ఎప్పుడూ లేనంతగా ఒక్కొక్క టికెట్కు నూట ఇరవై ఐదు రూపాయలు పెంచుతూ రెండు వారాల పాటు ఈ సినిమా టికెట్ ధరలు ఇలాగే ఉంటాయి. రెండు వారాల పాటు ప్రతి టికెట్ మీద నూట ఇరవై ఐదు రూపాయలు పెంచారు. శభాష్! ప్రజలందరికీ కూడా అభినందనలు, మీకందరికీ శుభాకాంక్షలు. టికెట్ రేటు భారీగా పెంచారు. ఇప్పుడు మీరందరూ కూడా థియేటర్లకు వెళ్ళి ఒకసారి కాకుండా రెండు సార్లు ఇంటిల్లి పాదితో వెళ్ళి చూసి, పాపం ఎన్ని రోజులు కనుక సినిమా హీరోలు రోడ్డును పడి బిచ్చమెత్తుకునే పరిస్థితి వచ్చిండే జగన్మోహన్ రెడ్డి టికెట్ రేట్లు అందుబాటులో ఉంచడం ద్వారా ఇప్పుడు విపరీతంగా పెంచారు. మీరందరూ ఒకటికి రెండు సార్లు ఇంటిల్లి పాది వెళ్ళి చూసి పాపం సినిమా పరిశ్రమను బ్రతికించాలి. సినిమా పరిశ్రమను బ్రతికించడం కోసమే ఇంత నూట ఇరవై ఐదు రూపాయలు ఒక టికెట్ మీద పెంచారు. చాలా గొప్ప నిర్ణయం. ప్రజలందరూ కూడా ఆనందంతో మీరు థియేటర్ల దగ్గరికి వెళ్ళి టపాసులు కాల్చండి. డెఫినెట్లీ మీ ఇళ్లల్లో పండగ చేసుకోండి. సినిమా పరిశ్రమ మూడు పువ్వులు ఆరు కాయలుగా డెఫినెట్లీ విరాజిల్లబోతోంది. మీరందరూ కూడా చాలా ఆనందంతో, ఎందుకంటే టికెట్ రేట్లు తక్కువ ఉన్నప్పుడు మీరందరూ చాలా బాధపడిపోయారు, జగన్ సినిమా పరిశ్రమను ఏమేమో చేసేసాడు అని. ఇప్పుడు టికెట్ రేట్లు పెంచారు కాబట్టి మీరందరూ కూడా అమితమైన ఆనందంతో ఉంటారు. ఉరకలెత్తిన ఉత్సాహంతో మీరందరూ సినిమాలకు వెళ్ళి బ్రహ్మాండంగా టికెట్లు కొని ఒకటికి రెండు సార్లకు మించి మూడు సార్లు సినిమాలు చూస్తారని చూడాలని చెప్పి మేము కూడా కోరుకుంటూ ఆశిస్తూ ఉన్నాం. వెళ్ళండి, ఆలోచించిన ఆశాభంగం. ప్రతి టికెట్ మీద నూట ఇరవై ఐదు రూపాయలు పెంపు.
అండ్ రోజుకు ఎన్ని షోలు కావాలంటే అన్ని షోలు వేసుకో, ఐదు షోలకు అనుమతి ఇచ్చారు. మళ్ళీ ఏమంటారు ఫ్యాన్ షోలు అంటారు, ఏదో బెనిఫిట్ షో అంటారు, ఏదో అంటారు కదా, దాన్ని దాని మీద మళ్ళీ మీరు రెండు వేల మూడు వేల నాలుగు వేల ఎంతన్నా పెట్టి కొనుక్కోండి, మీకేమీ అడ్డు అదుపు ఏమీ ఉండదు. సో మీకు ఇప్పుడు ఏమంటారు, మీ మీ జేబుల నుంచి ఎంత ఖర్చు పెట్టినా పర్వాలేదు, అడిగే వాళ్ళు ఎవ్వరు లేరు. అందుకని ప్రజలారా, మీరందరూ కూడా పండగ చేసుకునే విధంగా టికెట్లు రేట్లు పెంచినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ దిగిపోయిన తర్వాత చంద్రబాబు సర్కార్ టికెట్ రేట్లు పెంచింది, ఆయన అందుబాటులో ఉంచిండే. ఇప్పుడు చంద్రబాబు సర్కార్ టికెట్లు పెంచింది. వీలైతే చంద్రబాబు నాయుడు గారికి పాలాభిషేకం చేయండి, థియేటర్ల ముందు టపాసులు కాల్చి స్వీట్లు పంచుకోండి బ్రహ్మాండంగా. ఎందుకంటే అందుబాటులో ఉంచినప్పుడు మీరందరూ కూడా చాలా బాధపడిపోయారు. ఇడ్లీ రేట్లు అన్నారు, ఇంకో రేట్లు అన్నారు, రకరకాలుగా అన్నారు కదా. ఇప్పుడు పండగ చేసుకోండి, అడ్డు అదుపు ఏముంది. ఇంకా మీరు అవసరమైతే ధర్నాలు చేయండి. ఒక టికెట్ మీద నూట ఇరవై ఐదు రూపాయలు అంత తక్కువ ఎందుకు పెంచుతారు, ఒక టికెట్ మీద రెండు వందల యాభై రూపాయలు పెంచండి అని చెప్పి అవసరమైతే ధర్నాలు చేయండి. హీరోలను, సినిమా పరిశ్రమను మీరు బతికించండి.